అమ్మా ఇంత మంచి కూతున్నా అని నాని. ఏయ్ నేనెందుకు కూర్చున్నావు
వాడు నవ్వాలని ఊతున్నా నేను.
నాని? నువ్వు ఊదమ్మా.
ఇ- ఇట్లా చేస్తుంటే ఎక్కువ ఊతుడు వాడు. అబ్బా ఆ బట్టలు మడత పెట్టమా సార్.
వా ఎందుకు ఊగుతున్నావు? ఎంకి చేయరు, ఎంకి చేయరు, ఉండను కాదు, ఉండనుకో
ఇక్కడ పోయిరా. తీస్తాను తీస్తాను.
నాన్న. ఇగో ఇగో ఎవరు తినరా?
ఎవరు వదిలినామా? నువ్వు వదిలినావు, నేను వదిలినా?
ఎవరు తినరు?
నీవే వదిలినావు కదా. నేను నేను
నువ్వు వంగాక అంకి చేయరు. అట్లా అట్లా ఊదు ఇప్పుడు ఊదు ఊదు నాన్న ఊదు, గట్టి ఊదు.
అబ్బా మెల్లగా నానా.
వా సూపర్ నాని, Super super. ఇంకో
అమ్మా ఇది వస్తలేదురా నేను.
నువ్వు పట్టుకుంటా, పట్టుకో పట్టుకో, ఊదు గట్టి ఊదు ఊదు. అయిపోయింది కదా
ఇది ఎవరిది నాన్న?
అక్క.
ఆ?
మీది.
పడేస్తా, బయటికి పడేస్తా. ఇది
అరే వద్దు వద్దు కాదు, అమ్మ బయటికి పడేస్తాడు చూడు అది.
ఇది బయటికి పడేస్తా. అమ్మ పెట్టుకో మళ్ళీ నీ బట్టలు పెట్టుకో, మడత పెట్టుకో.
ఊకండి ఊకండి
అది వదిలేస్తే అయిపోతుంది.
నడు నడు, ఇంటికి నడు, ఇంటికి బా, నేను ఉండాలే.
అరే ఉండండి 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 నాన్న.
అరే
సరే అయ్యో
అబ్బా బాగా ఏంది మళ్ళీ ముట్టించుకున్నా కొడుకా.
అయిపోయిందా? మళ్ళా ముట్టించుకుంటాను నాన్న.
నేను మళ్ళీ ముట్టిస్తా. అయ్యో
ఆగు కొంచెం ఆగు, అంత అడుగులు అప్పటి నుంచి వదిలిస్తున్నావు.
ఏ ఏం కాదులే,
ఇంకటి మాట్లాడటం మనం పట్టు కొద్దిసేపు అయినా కూర్చోడు మళ్ళా.
చెయ్యి కాలుతుందిరా, కాలుతుందిరా అది.
అప్పుడే సుర్రమంటది, ఏం కాదులే కానీ.
ఓకే అబ్బా దగ్గర పట్టుకుని ఊగుతున్నాడు.
ఎంత మంచిగా కూర్చున్నావు నువ్వు.
దూరం అయితే అవును పోవస్తాడు.
పొగ వస్తుందా? ఏడొస్తుంది? పట్టుకో, పొగ పట్టుకో పట్టుకో. ఏదైనా బిడి తాగుతుంటే, సిగరెట్ తాగుతుంటే కూడా పొగనే చూస్తుంటాడు కదా.
నాన్న ఇగో
దగ్గరికే నువ్వు దూరం దూరం పోతున్నావు.
గట్టిగా
ఇదే పడుతుంది నాన్న, చెప్పు నాన్న.
నాన్న.
అన్నది అన్నది
అన్న.
అన్న
అన్నదా? సరే సరే ఇగో
ఎవరు ఉతికిన బట్టలు?
అక్క.
అక్క ఉతికిందా?
అక్కేడు అక్కేడు వచ్చిందిరా.
అన్నీ అక్కడే చేసిపోతుంది కదమ్మా కదా. పట్టు మడత పెట్టుకోను అట్లా.
నేను పొద్దుగాల ఉన్నాయి కదా పోదామని. ఇగో
అది ఉండాలి, అది పెట్టినా కానీ ఇది పెట్టమ్మా, ఇది పెట్టు. ఆగు కొంచెం అవు కదా, అట్లే ఉంది, అన్నీ అక్కడే చేస్తుందంట.
నువ్వు వండుకున్నప్పుడు వస్తుంది, చేసిపోతుంది.
ఏయ్ ఇది నీదే కదా, ఈ షార్ట్ ఎవరిది? ఇది ఎవరు చేయాలి? మడత ఎవరు చేయాలి?
ఏ నేను మడత వేసి నేను చేస్తుంది పట్టినాను పట్టినాను నాని కొట్టమ్మా.
పడండి చేసుకో, పడండి చేసుకో. నావి నాకే శాతం అవుతుంది అంటే
నాన్న నువ్వు నువ్వు చెయ్యి కొట్టు నాని.
చెడ్డ ఎవరిది ఇది?
ఓయ్ మంటలేసావు.
అది ఆరిపో.
వాళ్ళంతే
పోయింది పోయిందే.
పక్కిస్తుంది.
ఇంకోటమ్మా ఇంకోటి నాన్న
మళ్ళీ కొంచెం సేపు అయినాక మళ్ళీ ఊదువు.
ఇంకా ఇంకో ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడు ఇంకోటి మంచిగా పట్టుకో ఇట్లా పట్టుకో పట్టుకో నాన్న మడత వేసుకోను.
ఏమేం పోయిందా? బరగైతుంది.
ఆగు, ఇది ఎవరిదమ్మా? కొంచెం ఆగు, అట్లా కొట్టొద్దు నువ్వు.
అట్లా కొట్టేది, అట్లా కొట్టొద్దు నన్ను, అట్లా కొట్టొద్దు నన్ను.
ఇగో ఇది ఎవరిదమ్మా? ఇది చెప్పు నాకు, ఇది ఎవరిదో ఇది చెప్పురా అమ్మకి అమ్మకి ఇది ఇది ఎవరిదమ్మా?
పెట్టిండా? ఎవరు పెట్టిండ్రు? మడత పెట్టిండా?
ఇది ఎవరిది? చూడు చూడు ఎవరిదో.
నాన్న నాన్న
అన్నం దోస్త అన్నం స్టవ్ చిన్న పెట్టారు.
నాన్నదా?
నేను చేయనబ్బా నాన్నకి మళ్ళీ
ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఎవరిది?
నాన్న
నాది అను, నాది.
అన్ని గుర్తు. అమ్మ ఇదే పడిది, అమ్మ ఇదే పడిది, ఇది ఇది నీదా? ఈ చీర నీదా?
ఎవరిది?
కరెక్ట్ చెప్పు నువ్వు, చీర ఎవరిది చెప్పు.
ఎవరిదిరా చీర అది? ఓకే కానీ కాదా చీర ఎవరిది?
ఏదది?
ఏంది
ఏమో అడుగుతాడు.
నాయ్
పెద్ద మాట్లాడుతున్నట్లు మైకు కావాలి నాకు. ఇది ఎవరు చెప్పు ఇప్పుడు, కరెక్ట్ చెప్పు.
చెప్పు, ఎవరు చెప్పు చెప్పు.
నాన్న
నీదెందుకు అవుతుంది అన్న ఇది?
చీర అది ఎవరు కట్టుకుంటారు?
చీర ఎవరు కట్టుతారు?
ఎవరు కట్టుకుంటారు?
అక్క అక్క
అమ్మది కాదా?
అక్క దగ్గర నుంచి గుంజుకొస్తుంది కదా.
ఎవరిదమ్మా? ఎవరిది?
అమ్మా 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 అమ్మ నేను ఉన్నా కదరా, అన్ని అక్కనే అంటావేంరా నాయన నువ్వు?
అమ్మది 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 కదా.
అక్క వచ్చినప్పుడు గుంజుకుంది కానీ
అవునా?
ఏ
దెబ్బలు పడతాయి నీకు. అమ్మ అను నువ్వు పిలిచినప్పుడు మాత్రమే అమ్మ అమ్మ పిలుస్తావు నువ్వు. మాట్లాడేటప్పుడైతే ఏమనవు.
కాదు, అక్కని దొరుకుతామా పండుగ
ఏమొద్దు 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 ఎవరేమొద్దు.
ఎందుకు తోలుకోతాంలే.
రావాలనా?
అవునవును, పాప కూడా వస్తుంది కదా. అవును తోలుకోతాము, సరేనా?
నాకు ఆదా పని చేయనికే.
మొత్తం పని అక్కడే చేస్తుంది కదా. ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఇట్లా నువ్వు అడుగు.
అవును కదా, అట్లనే ఉంది. అన్ని అక్క అక్క అంటాడు. కాదు గిన్నెలు తోముకోకు నేను ఇది చేయాలనా? అన్ని నాయనే చేయాలనా పనులన్నీ? ఇక్కడ చూడు, అన్నం ఎవరు ఉండాలి? అన్నం ఎవరు ముందు చేయాలి. మడత చేసుకుంటూ మాట్లాడాలి, దాన్ని గొప్పగా మాట్లాడద్దు.
బయట పోయింది మళ్ళీ
మీరు అన్నం చేయకపోండి, మళ్ళా మడత పెడతా.
కొద్దిసేపు ఊరుతాం మళ్ళా మనకి. ఆగాను
ఏం చేయాలి? నీకు ఆకలి అవుతుందా? బాగా క్రికెట్ ఆడినావు కదా ఇప్పుడు. ఎవరెవరు ఆడినా క్రికెట్?
నీకో
అగ్గిపుల్ల కూడా వదిలిస్తున్నావా?
ఒకసారి పోతుంది.
ఏం కొట్టుడు కొట్టాడు, మస్తు కొట్టాడు.
ఇద్దరు వస్తారా? ఇద్దరా? ఒకరు నువ్వు, ఒకరు అది ఉన్నది.
ఉండండిలే నాన్న, ఉండండిలే ఉండండిలే.
ఇక్కడ ఊదు. నువ్వు కాదు ఇట్లా ఇట్లా ఇక్కడ ఎందుకు వస్తావు ముందరికి? అని ముందరికి ఎందుకు వస్తున్నావు? ఊదు.
బెలూన్స్ పెద్ద బెలూన్స్ ఉన్నాయి, చిన్నవి తీసుకురావాలి చూడు. అవి ఊదని ఇంకొస్తలేవు మనకి.
బెల్స్ నువ్వు
పెద్దగా ఉన్నాయి కదా చూడు, వస్తుందేమో.
నేను తెస్తావు.
అయ్యా బెలూన్ ఒకటి, అవి చిన్నవి అయితే మనకి మంచిగా వస్తాయి, పెద్దగా ఉన్నాయి.
ఓకేమ్మా బెల్స్ ఆడు కాదు చేయగలుగుతుంది, చేయగలుగుతుంది నీకు, చేయగలుగుతుంది. అరే
ఖాళీ వాడికి
అమ్మ కాదు, అమ్మ నువ్వు
మనకి పోటీ రావాలన్నట్టు, పోటీ వస్తే ఏదైనా దబ్బుని చేస్తాడు.
ఇదే
అది నాకు బాగా అలవాటు అయిపోయింది. ఇంకొకటి అది పెన్ను ఉంటుంది చూడు, దాంతో ఊదనికి.
ఇదేమ్మా.
పెట్టి అది పెండింగ్ ఛాన్స్ అయిపోతుంది, అది లూజ్ అవుతుంది. దీనికి పెట్టి కట్టాలి మళ్ళీ దాన్ని.
సరే సరే, మా ఇది ఊదనికి రాదు కదా మళ్ళా.
ఇగో అని ఇగో ఇట్లు ఊదాలి. ఇగో
ఓ అట్లా ఎదుగుతాడు వాడు.
ఊతావా? ఊదు
పలగొడదు, పలగొడదు.
ఏ ఊకో,
ఊదు ఊదు పోను.
మంచిగా వస్తున్నాను, మంచిగా వస్తా, మంచిగా వస్తా.
ఇంకో మంచి కూర్చోను.
అయ్యో ఫైవ్ చూస్తున్నాడు.
నేను నేనే తీసా కానీ ఇప్పుడు ఇగో ఇట్లు ఊదాలి. ఇగో ఇక్కడ చూడు, ఇంకో ఇట్లు ఊదాలి. ఊతావా? అది ఉండదు కానీ
దీపం మూదేసే ముందు.
సరిపోయింది. ఇంకో ఇంకో ఊదు పట్టు, ఊదు దగ్గర మూతి. ఇగో ఇట్లా అట్లా పెట్టి ఊదు ఊదు ఫోన్ ఊదు పెట్టి ఊదు ఊదాలే. ఇంకో ఇగో ఇక్కడ చూడు. వద్దు కాగితాలు వద్దు, పేపర్లు కానీ పేపర్లు ఇవే.
ఉండండిలే ఉండండిలే నాన్న, జేబులో ఏం తీసుకోవద్దు.
ఇగో ఇగో ఒకసారి చూపిస్తాడు. ఇగో ఇగో పేపర్లు ఇవి ఏం లేవు. ఇగో ఉండను ఉండను. ఇగో చూడు ఇక్కడ చూడు నాన్న. ఇంగో ఇంగో
ఏమని రా అదే ఊపి చిన్న బెలూన్స్ తీసుకురా, పెద్దగా ఉన్నవి గట్టి కుదాలే.
ఇది గట్టి కదా. అవును
చిన్నవి తెచ్చినప్పుడు గిదేవరిది నాన్న చెప్పేది?
నాన్న
ఇది ఎవరిది?
అక్క
అక్క అక్క అక్క అన్ని అక్క చెప్తావు. నిన్న నేను అమ్మ అని చెప్పావు, ఎట్లా అవుతాడు వాడు? కాదు అమ్మ అని చెప్పావు ఎందుకు?
చెప్పరా చెప్పురా
ఇది ఎవరు చెప్పు చెప్పు, ఇది ఎవరిది?
అమ్మ చెప్పురా నాని,
నేను పోతా, ఇది నేను పోతా, నీ ఇష్టం. నన్ను చెప్పేది చెప్తా, నేను పోతున్నా, బయటకు పోతున్నా, నేను పోతున్నానా
చెప్పురా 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 అమ్మదని చెప్పు.
నాని? నేను ఉండాలా పోవాలని చెప్పు.
నేను ఉండాలా పోవాలనా?
ఉండు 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 ఉండను.
మళ్ళీ ఉండంటే పోవాలనా?
ఏడికి వద్దు వద్దు, ఉండను ఉండని చెప్పు, ఉండని చెప్పు, ఉండని చెప్పు, చెప్పు అమ్మకి చెప్పు, ఉండని చెప్పు.
నేను ఉండాలా పోవాలనా చెప్పు. వాడు చెప్పిండు ఉండమని నన్ను. అన్న పోమంటున్నాడా? అన్నకి చెప్పు, నువ్వు పోమని చెప్పు. నువ్వు అను, నువ్వు అను, పో, నువ్వు మాయమ్మ అని చెప్పు, మాయమ్మ కదా.
పో.
మరి నాకేమైంది? ఆడే కదా.
ఇక
అట్లా ఊదు ఊదు దాన్ని ఊదు, గట్టి ఊదు, ఊదు ఊదు
చిన్న బెలూన్ అయితే వస్తుంది.
ఊదు
ఇది తీసుకుపోయి పెట్టమ్మా, అక్కడ పెట్టు.
ఊదు. అట్లు చూడు, చూసావా? నువ్వు ఊదు, అది తీసుకో ఊదు. ఇప్పుడు ఊతారులే, ఊదు, గట్టి ఊదు, ఊదు ఊదు, ఇంకా ఇంకా ఇంకా.
గట్టి గట్టి క్లేలు పోతుంది గాలి.
అది పెట్టు, పెట్టు పెట్టు,
ఇంకా నేను వస్తుందా? నేను పట్టుకోని పట్టుకో.
అట్లా చూడు ఎంత బాగుంది.
ఇప్పుడు నీ ఊదు, ఇప్పుడు నీ ఊదు గట్టిగా.
ఇట్లా మూతి పట్టుకుంటా
మూతి ఎట్లా పట్టుకుంది?
అట్లా. ఊదు ఊదు, వచ్చింది వచ్చింది వచ్చింది, ఊదు ఊదురా, గట్టిగా ఊదు ఊదు
సైడ్లకు పోతుంది ఇది మూదు గాలి.
ఊదు.
గట్టి గట్టిగా మూతి పట్టుకుంది కదా అని చూస్తా. నేను ఊదా?
ఇదిగో ఇది ఊదు, ఇది ఊదు. అందుకే నేర్చుకో ఊదానికి రాజే నాని నేర్చుకో.
అదే ఊదమ్మా, ఇది చిన్న బెలూన్స్ రేపు. సరేనండి, సంతోష్ కొంచెం సేపు ఇట్లా అది ఇది చేపించుకుంటా ఉంటాం రోజు ఇట్లా కొంచెం వీడియో తీద్దామని తీస్తున్నాము కదండి. బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
సరేనండి, బాయ్.